వర్షపు చినుకులు మట్టి సువాసనను నింపినట్లు, కొన్ని జ్ఞాపకాలను మనసులో నింపుతాయి. ఓ కాఫీ షాప్. ఒకరు మౌనంగా ఆలోచనల్లో, మరొకరు పదాలను కాగితంపై చెక్కుతూ. కానీ ఆ ఇద్దరి కళ్ళల్లోనూ ఒక తెలియని కథ. అర్జున్ తన జ్ఞాపకాలతో తడిసిపోతూ కాఫీ కప్పుతో, అన్విత తన భావాలను డైరీలో రాస్తూ. ఈ వర్షం వాళ్ళిద్దరినీ ఎలా దగ్గర చేయబోతోంది? తెలుసుకుందాం. వర్షపు చినుకు నెమ్మదిగా నేలపై తడుస్తుంటే, అవి తడిపిన మట్టి సువాసన గాల్లో నిండిపోయింది. రోడ్డు పక్కన కాఫీ షాపులో కూర్చుని తన కప్పును పట్టుకుని ఉన్నాడు అర్జున్. అతని కళ్ళల్లో మౌనం. కాఫీ తాగుతూ వర్షాన్ని చూస్తున్నాడు. అదే షాప్లో మరో టేబుల్ వద్ద ఓ అమ్మాయి తన డైరీలో ఏదో రాస్తోంది. ఆమె పేరు అన్విత. వర్షాన్ని చూస్తూ కింద పడే ప్రతి చుక్కను ఆసక్తిగా గమనిస్తూ ఉంది. వర్షం ఎప్పుడూ కొత్త జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది అనుకున్నది. ఒకానొక సమయానికి అన్విత అర్జున్ను గమనించింది.
అతని కళ్ళల్లో ఏదో తెలియని బాధ.
అన్విత అతనిని చూసి ఆశ్చర్యపోయింది. అతన్ని ఎక్కడో చూసినట్లు అనిపించింది. ఇది ఓ సాధారణ కాఫీ షాప్ పరిచయమా? లేక గతంలో చోటు చేసుకున్న ఏదో అనుబంధమా? ఇక అసలు కథ మొదలయ్యింది. పార్ట్ టూలో వీరిద్దరి మధ్య ఏం జరుగుతుంది? అర్జున్ గతంలో ఏం జరిగింది? త్వరలో.